తుంగభద్ర డ్యాం పంతొమ్మిదవ గేట్ కొట్టుకుపోవడంతో ఆ డ్యాంను నేడు సందర్శించారు అనంతపురం జిల్లా మంత్రి పయ్యావుల కేశవ్, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, తుంగభద్ర అధికారులు అందరూ కూడా అక్కడ నేడు సందర్శించారు. ఎంత త్వరగా గేటు పనులు పూర్తి అయ్యేలా అక్కడ చర్యలు తీసుకుంటున్నామని మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. అనంతరం అక్కడ తుంగభద్ర డ్యాం అధికారులు కర్ణాటక అధికారులతో బ్లూ ప్రింట్ తెప్పించుకొని డ్యాం యొక్క పూర్తి పరిస్థితిని మంత్రి పయ్యావుల కేశవ్, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులతో కలిసి స్వయంగా బ్లూ ప్రింట్ను పరిశీలించారు. గేటును ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నామని, ఇది ఎంతో కష్టసాధ్యంగా ఉంటుందని, అయినా కూడా ఖచ్చితంగా దాన్ని అమరుస్తామంటూ మంత్రి తెలిపారు.
అంటే ఒక్క మేము చెప్పాం, we are putting our best effort. అంటే ఏ ఒక్క పరిష్కార మార్గాన్ని కూడా వదలటం లేదు. ఇప్పుడు మీరు చూశారు, మినిస్టర్ గారు చాలా డీటెయిల్డ్గా చెప్పారు. జేఎస్డబ్ల్యూ కొన్ని వర్క్స్ ఇచ్చాము, నారాయణకి ఇచ్చాము, హిందుస్థాన్కి ఇచ్చాము. అంటే సైమల్టేనియస్గా ఒక గేటు డిజైన్ అనేది మామూలుగా మూడు నెలలు ఆరు నెలలు పట్టేటువంటిది మూడు రోజుల్లో డిజైన్ చేసేంత టైంని కన్స్ట్రైంట్ చేసి మెటీరియల్ ప్రొక్యూర్మెంట్ని పెట్టి చేసేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం. అంటే ఇవాళ మాట్లాడితే ఏదో గొప్ప చెప్పినట్టు ఉంటుంది, కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రక్రియ అనేటువంటిది ఒక ఇంజనీరింగ్ అద్భుతము, ఒక ఇంజనీరింగ్ సాహసం అని కూడా నేను చెప్పాలి. ఎందుకనంటే మీరు చూసారు పోలవరం గేట్స్కి ఎంత ప్రొలాంగ్డ్ టైం తీసుకున్నాం. ఇవాళ షార్టెస్ట్ టైంలో గేట్లు డిజైన్ చేయటము, చిన్న చిన్న ప్యానల్స్గా బ్రేక్ చేయడము, ఇంకా మీకంటే డీటెయిల్డ్గా చెప్పాలంటే ఒక గేటు మీద ఒక గేట్ దించే పరిస్థితి కూడా అక్కడ లేదు. సో కాబట్టి ఒక గేటును మళ్ళీ రెండు ముక్కలు చేసుకుని కిందకి దించి కింద లైవ్ వాటర్ వెళ్తూ ఉన్న దాని మీద ప్లాట్ఫామ్ కట్టుకుని అక్కడ వెల్డింగ్ చేసుకుని, నేను ఎందుకు సాహసం అంటున్నాను అని అంటే ఇవాళ దేశం మొత్తం చూడాల్సినటువంటి పరిస్థితి, ప్రతి ఒక్కరూ కూడా ఇది విజయవంతం కావాలని ప్రేయర్ చేయాల్సినటువంటి సమయం. ఎందుకనంటే it's an experiment. నీటిని మామూలుగా ఈజీగా ఏంటంటే నీళ్ళన్నీ వదిలేసిన తర్వాత చేసుకునేది ఒక మార్గం, కానీ నీళ్లు ఉండగానే చేయాలి అనేటువంటిది నిపుణులు ఇప్పుడిప్పుడు అంచనాకు వస్తున్నారు. We will take risk. C W C వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు, వాళ్ళ గైడెన్స్ తీసుకుంటున్నారు. అంటే ఆడ నీళ్ళను పోతూ ఉన్న స్పీడ్ చూస్తూ ఉంటే అసలు ఎట్లా పని చేయగలరు అని, బట్ వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు ఇవాళ. So we want to support all out.
వెళ్ళి కూర్చోబెట్టి అది కరెక్ట్గా కూర్చోంటుంది అనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉందాం. ప్రతి ఒక్కరం కూడా మనం ఈ నీటిని నమ్ముకుని, ఈ భూమిని నమ్ముకున్న ప్రతి ఒక్కరం కూడా ఈ ఎక్స్పెరిమెంట్ విజయవంతం కావాలని భగవంతుడిని కోరుకుందాం. ఎందుకనంటే ఈ రెండు జిల్లాలే కాదు, ఈ కర్ణాటకలోని జిల్లాలు కూడా భవిష్యత్తు దీని మీద ఆధారపడి ఉంది. మనం రైతాంగానికి నీ అంటే ఇందాక చెప్పాను, చాలామంది నీళ్లు వదిలేసిన తర్వాత చేసుకోండి అన్నారు. నీళ్లు వదిలేస్తే మళ్ళీ ఫిల్ అవుతుందా లేదా, రైతులు నష్టపోతారు, పోతే కొంత డబ్బు నష్టం జరగచ్చు. Let us experiment అనే ధైర్యానికి ఇవాళ ఇంజనీరింగ్ టీం మేం కాదు, వాళ్ళు వచ్చారు ఇవాళ, yes we will take a call అని. సో let us wait, మనం ఓపికగా ఎదురు చూద్దాం. ఇంకా ఇక్కడ నుంచి కూడా మొత్తం అంతా చాలా డీటెయిల్డ్గా కూర్చున్న మెటీరియల్ ఎట్లా వస్తుంది, ఏ టైంకి ఏమేం ప్లానింగ్ అనేటువంటిది కొంత వాళ్ళకి స్పేస్ ఇచ్చేసి let us wait and watch. ఈ ఈ నమ్ముకున్న మన ప్రేయర్స్ అన్నీ కూడా నిజం కావాలి, ఈ నీళ్లు ఆపుకోగలము, విజయవంతం కావాలి. ఎందుకంటే ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం, ఇంజనీరింగ్ సాహసం. తుంగభద్ర డ్యాంలో జరుగుతున్నది ఇవాళ దేశంలో లైవ్ రన్నింగ్ వాటర్లో గేట్లు అనేటువంటిది ఇంతవరకు కూడా ఎక్కడా జరిగినటువంటి దాఖలాలు వాళ్ళ డిస్కషన్లో కూడా రాలేదు.
సార్, ఎంతమంది ఇంజనీర్స్ దీంట్లో పార్టిసిపేషన్ చేస్తున్నారు? ఎన్ని టీమ్స్ పనిచేస్తున్నారు?
సో మొత్తం అంటే సిడబ్ల్యూసి వాళ్ళని తీసుకుంటున్నారు, రిటైర్డ్ అయిన వాళ్ళని తీసుకున్నారు, కరెంట్ ఆంధ్రప్రదేశ్ ఇంజనీర్స్ ఉన్నారు, కర్ణాటక ఉన్నారు. అంటే the best now they come to a conclusion. ఇంక ఇంజనీర్స్ కాదు, వే ఆఫ్ ఫార్వర్డ్ ఏంది అనే దాని మీద ఒక నిర్ధారణకు వచ్చేసారు. ఇది మార్గం, ఇట్లా పోదాం, ఈ రకంగా చేద్దాం, ఇదంతా ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఇంప్లిమెంటేషన్ పార్ట్ మిగిలింది. సో let us hope ఇదంతా విజయవంతం అవుతుంది, మన కళ నిలబడుతుంది అనేటువంటి నమ్మకాన్ని కలుగుదాం. Thank you.